హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు పన్నెండు వందల ముప్పై రెండులో కాకతీయులు నిర్మించిన అదే విధంగా మునులు ఋషులు తపస్సు చేసినటువంటి ఉమామహేశ్వర దేవాలయాన్ని చూపిస్తున్నాను. పురాణంలోకి వెళితే రావణాసురుణ్ణి వధించిన తర్వాత శ్రీరామచంద్రుడు పాప పరిహారం కోసం ఈ క్షేత్రాన్ని దర్శించాడని చెబుతున్నారు. అదే విధంగా ఎదురుగా కనిపించే ద్వారం శ్రీశైల క్షేత్రానికి దారి. పూర్వకాలంలో మునులు ఋషులు ఈ దారిని ఉపయోగించే శ్రీశైల క్షేత్రాన్ని దర్శించుకునేవారంట. శ్రీశైల క్షేత్రానికి ఉత్తర ద్వారంగా ఉమామహేశ్వరం, దక్షిణ ద్వారంగా కడప జ్యోతి సిద్ధాంతం, తూర్పు ద్వారంగా త్రిపురాంతకం ప్రకాశం జిల్లా, పశ్చిమ ద్వారంగా అల్లంపురం బాలక్ మహేంద్ర స్వామి శ్రీశైల క్షేత్రానికి ద్వారాలుగా చెప్పుకుంటూ ఉంటారు. ఈ గుహలో లోపలికి వెళ్లి చూస్తే అన్ని గబ్బిలాలు ఉన్నాయి. ఎవరు లోపలికి వెళ్ళడానికి ట్రై చేయవద్దు. ఇక్కడికి వచ్చిన భక్తులు గుహలో రాయి మీద రాయి పెట్టి ఇల్లు కట్టినట్టు కట్టారు. దీని అర్థం ఏమిటంటే లైఫ్ లో పెద్ద ఇల్లు కట్టాలి, మంచిగా ఉండాలని దాన్ని అర్థం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, లోపలికి వెళ్ళడానికి అస్సలు ట్రై చేయకండి, విషసర్పాలు ఉండే అవకాశం ఉంది. సముద్ర మట్టానికి ఐదు వందల అడుగులు ఎత్తులో ఉన్న ఈ క్షేత్రం హైదరాబాద్ నుంచి నూట ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఎవరైనా విజిట్ చేయని వాళ్ళు ఉంటే విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. మరి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.